హాయ్ అండి, welcome to D S gardens. నేను దాట్ల సరస్వతీదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే మన గార్డెన్లో పసుపు అలాగే అల్లం వేయాలనుకుంటున్నాను. అవి ఎలా వేసాను, ఎక్కడ వేసాను అని మీకు చూపిస్తాను. అలాగే విత్తనాలు కూడా చూపిస్తాను. ముందుగా ఏంటంటే ఇక్కడ బాస్మతి రైసు ఫ్లేవర్ వస్తుంది కదా, బిర్యానీ ఆకు అంటాం, అది ఉంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. బ్లాక్ టబ్లో వేసాను. కాకపోతే దీని బ్రాంచెస్ తీసి వేస్తున్నాను కానీ బతకడం లేదు. ఎక్కువ డెవలప్ చేద్దామంటే దాని పక్కన మాత్రం బోల్డ్ పిలకలు వస్తున్నాయి. ఎంత మంచి వాసన వస్తుందో. దీనికి బోల్డ్ పేర్లు ఉన్నాయి. అన్నపూర్ణ ఆకు అంటున్నారు, ఇంకేదో అంటున్నారు, ఇంకేదో విన్నాను కానీ గుర్తుండవు. ఓకేనా, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ప్రస్తుతానికి అయితే తోటకూర ఉంది. ఏం చేస్తానంటే నేను తోటకూరను బకెట్లు అప్పుడు ఉండేవి కదా, ఇలా ఒక లైన్ పెట్టేసి ఈ లైన్ అంతా ఈ పసుపు కొమ్ములు వేసేద్దాం. ఒక్కొక్క బకెట్కి నేను మూడేసేస్తున్నాను. ఏం లేదు, బోల్డ్ పదును చక్క అలా గుచ్చేస్తే వెళ్ళిపోతాయి. మొత్తం ఇవన్నీ పాతేసాక నేను మళ్ళీ మీకు చూపిస్తాను.
నేను పసుపు కొమ్ములు ఎక్కడ పెడుతున్నానో మీకు చూపిస్తాను.
నేను వేయడం కొంచెం లేట్ అయిందనే చెప్పాలి. ఇలా మొలకలు వచ్చేసాయి చక్కగా. మనకి ఇంకా సీజన్ వచ్చింది అని చెప్పడానికి ఇది ఒక సిగ్నల్ అనుకుంటా. ఎంత బాగున్నాయో కదా పసుపు కొమ్ములు, చక్కగా ఎంత బాగున్నాయో. మామూలు పసుపు విత్తనాలు ఇవి. ఇవేమొచ్చి మామిడి అల్లం. ఇలాగా వచ్చేసాయి కదా. నేను కొన్ని తీసుకున్నాను అనమాట, అందుకే ముక్కలా కనపడుతున్నాయి. ఇలా వచ్చే మొత్తం అన్నీని నేను ఇలా కట్ చేశాను కొన్నిటిని. ఇది వేసేసి ఇది వేసేసి ఆ కొమ్ములు మన దగ్గర లేవు కదా, కొన్నిటిని చట్నీలు ఉంచుకోవచ్చు అని చెప్పి తీసాను కొన్ని కొమ్ములు. అన్నీ కాదు, కొన్ని కొన్ని ఒక పదిహేను తీసాను ఇలాగ. ఇవి ఈ రాకపోయినవి వస్తాయి కదా మనకు, సరిపోతుంది నెక్స్ట్ ఇయర్ పండింది. లాస్ట్ ఇయర్ మన దగ్గర పండింది మీకు అప్పుడు వీడియోలో చెప్పాను కదా, నేను పంపించాను ఒకరికి, అంటే విత్తనాలు వేసుకోవటానికి. అయితే మన దగ్గర ప్రస్తుతానికి ఈ రెండే ఉన్నాయి, ఈ రెండే వచ్చాయి విత్తనాలు. లాస్ట్ ఇయర్ ఏవి ఉంచలేదు అన్నమాట. అడుగు దుంపలు లాంటివి ఉంచాను ఒక కవర్లో పెట్టి, అవి వర్షాలకి కొట్టు స్టోర్ రూమ్లో పెట్టాను తెలియక, అవి ఇలాగా కుళ్ళిపోయినట్టు అయిపోయి అవి కూడా తీసి చూడాలి, ఏమైనా పనికొస్తాయేమో. లాస్ట్ ఇయర్ విత్తనాలు అయితే ఏం లేవు. నేను నా బర్త్డే రోజు విత్తనాలు ఇచ్చాను ఒక రైతులకి, ముగ్గురు రైతులకి అని చెప్పాను కదా. వాటితో పాటు నేను పండించిన పసుపు కూడా ఇచ్చేసాను అనమాట. ఇదైతే మళ్ళీ మనకి ఒక ఒకరు పంపించారు, రైతు పంపించారు. ఇది మామిడి అల్లం, ఇదైతే మామూలు పసుపు. బ్లాక్ పసుపు అయితే మిస్ అయింది ఈ సంవత్సరం, విత్తనాలు అయితే రాలేదు. బ్లాక్ పసుపు లాస్ట్ ఇయర్ వేసాం కదా, ఎక్కడైనా పుడితే ఒకటో రెండో మళ్ళీ విత్తనాలకి వేసుకోవచ్చు. ఇది మాట. ఇదేమో అల్లం, అల్లంని ఇవి గుమ్మడి విత్తనాలు ఆన విత్తనాలు తెలియట్లేదు. విత్తనాలు బీర ఉన్నాయి, విత్తనాలు ఉన్నాయి. ఇప్పుడు పెట్టను, అక్కడ ఆ గార్డెన్లో నీట్గా చేసిన తర్వాత అప్పుడు పెడతాను. కాకపోతే నేను బ్లాక్ టబ్బుల్లో వేయట్లేదు, ఇప్పుడు ఈ బకెట్లో వేస్తున్నాను పసుపు. ఎందుకంటే పసుపు తీసినప్పుడు చాలా ఇబ్బంది అయిపోతుంది. కిందనే వేసాను కదా లాస్ట్ ఇయర్, వీళ్ళు తవ్వారు మనుషులు, తవ్వడం కడగడం అన్నీ చేయడం కష్టమైపోతుంది. ఆ టబ్బుల్లో అయితే మనుషులు లేరనుకొని మనం హ్యాండిల్ చేయాలంటే ఆ టబ్బుల్లోంచి తీయలేం పసుపు, ఇలా వంపాలి. ఇదైతే ఈజీగా వంపేసుకోవచ్చు కదా, కొంచెం వచ్చినా పర్వాలేదు అన్నట్టు. ఓకే, నేను ఈ పాతేసిన తర్వాత నేను మళ్ళీ మీకు చూపిస్తాను.
చూస్తున్నారు కదా, నేను లాస్ట్ ఇయర్ విత్తనాలు ఇలాగా స్టోర్ చేశాను. ఎప్పుడు కుండ పిడతల్లో పెడతాను అనమాట. మేము ఎయిర్పోర్ట్కి వెళ్ళినప్పుడు సింహాచలం దగ్గర చిన్న చిన్న కుండ పిడతలు తీసుకుంటాను. నాకు విజయనగరంలో ఎక్కడ దొరుకుతాయో తెలీదు, సింహాచలంలోనే తీసుకుంటాను ఎప్పుడు మట్టి కుండలు తీసుకున్నా. తీసుకొని వాటిల్లో పెట్టి వాసన కట్టి ఉంచేదాన్ని. ఈ సంవత్సరం తర్వాత చూసుకుందాంలే అని చెప్పి ఆ ప్లాస్టిక్ డబ్బాలో పెట్టాను. పెడితే ఇలా అయిపోయాయన్నమాట. వర్షం నీరు వెళ్ళిపోయి నేను షేడ్ కింద పెట్టాను అనమాట బయట. ఆ డబ్బా మూతకి హోల్ పడి ఆ హోల్లోంచి వాటర్ వెళ్ళిపోయి తడిసిపోయి ఇలా పాడైపోయాయి. అయినా చూడండి మొక్కలు వచ్చేసాయి. పసుపు అంతా విత్తనాలు ఇచ్చేసాను కదా, ఈ అడుగుని వేర్లాగా ఉంటాయి కదా అవి మాట, అవి కూడా ఉంచితే వాటికి కూడా వేర్లు వచ్చేసాయి. చూడండి అన్నీ ఎలా తడిసిపోయాయో. అయినా కూడా కొంచెం ఎండలో పెట్టేసి, ఈ చూడండి మూత పెట్టాను కదా, ఈ మూత మీద మామిడి చెట్టు ఉంది, అక్కడ చెట్టు కాయపడి పగిలిపోయిందన్నమాట. అందులోంచి వాటర్ వెళ్ళిపోయింది, నేను చూసుకోలేదు. లేకపోతే ఎప్పుడు విత్తనాలు చాలా జాగ్రత్తగా ఉంచుకుండేదాన్ని. ఈ సంవత్సరం ఇలా తడిసిపోయినాయన్నమాట. చాలామంది అడిగారు చిక్కుడు విత్తనాలు అయ్యని. నేను మామూలుగా అయితే గోడకి ఇలా బాటిల్లో కూడా కొన్ని పూల మొక్కలు విత్తనాలు ఇలా పెడతాను. వాటికి ఫుల్ హోల్స్ పెట్టేసి గాలి వెలుతురు అన్నీ తగులుతాయి. ఇవి పొయ్యి బొగ్గులో కలిపేసి పెట్టాను టమాటా విత్తనాలు ఇవి. ఇలా స్టోర్ చేసి కొన్ని అయితే కుండ పిడతల్లోని అలా జాగ్రత్తగా చేసేదాన్ని. ఈ సంవత్సరం కొంచెం మిస్ అయ్యాయని చెప్పచ్చు. అయినా కూడా అవి ఎండలో పెట్టి వేసేస్తే నాటేస్తాయి. కాకపోతే ఎక్కువ మందికి ఇవ్వడానికి అవ్వదు. ఎక్కువ మందికి ఇవ్వడానికి అయితే నా దగ్గర గుత్తు గుత్తులు కాసే బరబాటి విత్తనాలు ఉన్నాయి. కానీ నేను ఆన్లైన్లో పంపించలేను, ఎవరైనా అడిగితే ఇద్దామని ఉంచానమాట. చిక్కుడు విత్తనాలు అయితే ఎక్కువ లేవు, కొంచెమే ఉన్నాయి. ఒకరో ఇద్దరు అడిగారు, వాళ్ళకి ఇచ్చేసి మిగతాయి నేను వేసేస్తాను. ఇది నా విత్తనాలు స్టోరీ, చూశారు కదా.
అదంతా పసుపు పెట్టేశాను, ఇప్పుడు మామిడి అల్లం పెడుతున్నాను. చాలా ఎండగా ఉంది, చెమటలు కారిపోతున్నాయి. నీ మొన్న కూడా అంతే, ఒకరోజు పగలంతా ఫుల్ ఎండ కాసింది, ఇంకా పెద్ద వర్షం, చాలా పెద్ద వర్షం వచ్చింది. మీకు షార్ట్ వీడియో పెట్టాను కదా, ఫుల్ వీడియో కూడా పెట్టాను. ఇంట్లో కూడా మస్తు నీరు వచ్చేసింది. చాలా పెద్ద వర్షం, చాలా ఎక్కువసేపు పడింది, చాలా పెద్దగా పడింది, ఎక్కువసేపు పడింది. వ్యవసాయం చేయడం ఎంత కష్టమో, అందుకే భూములు ఉన్న వాళ్ళు ఎవ్వరూ వ్యవసాయం చేయట్లేదు, లేఅవుట్లకి ఇచ్చేస్తున్నారు, లేదంటే తోటలో లేకపోతే ఏదో ఒకటి వేస్తున్నారు. మా ఏరియాలో రైతులు కాయగూరలు పండించే వాళ్ళు మొక్క వేసిన దగ్గర నుంచి మందు కొడతారు అమ్మే వరకు. పాపం వాళ్ళకి గిట్టుబాటు అవ్వట్లేదంట, కూళ్ళు ఒకటి పెరిగిపోయి అవి పండిన వరకు నమ్మకం ఉండదు. ఇలా అకాల వర్షాలు, ఈ ఎండలు, ఇలా రకరకాలుగా ఉంటుంది. పంట చేతికి వచ్చి అమ్ముకునే వరకు రైతుకి నమ్మకం ఉండదు. అమ్ముకోవడం కూడా గిట్టుబాటు ధరలు లేకపోతే లాసే కదా, బోల్డు పెట్టుబడి పెట్టవలసి వస్తుంది. అందుకే రైతులను అసలు అనడానికే లేదు, పంటలు పండించట్లేదు భూములు ఉంచుకొని అని అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. ఎండ వాన అనక మనం కొంచెం టెర్రస్ల మీద ఇలా పెరట్లో పండించుకోవడానికే ఆపు సోపాలు పడుతున్నాం. ఇంకా ఎంత కష్టపడితేనో పంట చేతికి వస్తుంది. అందుకే పూర్వం పెద్దలు అన్నం పాడేస్తే వదిలేస్తే పిల్లలు తినే అన్నం దెబ్బలాడేవారు, అది ఎంత కష్టపడితే చేతికి వస్తుందో మీకు దాని విలువ తెలియట్లేదు అని. పూర్వమే కాదండి, ఇప్పుడు కూడా మన పిల్లలకి చెప్పుకోవాలి మనం ఫార్మింగ్ ఎంత కష్టం అనేది చెప్పుకోవాలి. లేకపోతే ఫార్మర్కి వాల్యూ ఉండట్లేదు, ఈ పంట పండించే వాళ్ళకి విలువ ఉండట్లేదు. రైతు అంటే చులకనగా చూస్తారు, సూటు బూటు వేసుకోవటం ఏదో పెద్ద పెద్ద ఆఫీసర్లకే కానీ భుజం మీద టౌల్ వేసుకుని నడిచే రైతుకి ఎవరు వాల్యూ ఇవ్వరు. కానీ దేశానికి వెన్నెముక అంటారు, రైతే రాజు అంటారు. అవన్నీ రాసుకోవడానికి చెప్పుకోవడానికే కానీ ఎవరు వాల్యూ ఇవ్వరు. గవర్నమెంట్ వాళ్ళు కూడా రైతులను ప్రోత్సహించి వ్యవసాయాన్ని అభివృద్ధి, పాడిని పంటని చేయాలని నా ఆశ. చేయడం లేదు, చేయడం కూడా కష్టమైపోతుంది, రైతులు తగ్గిపోతున్నారు. అందుకే మనం కూడా పిల్లలకి చెప్పుకోవాలి ఎంత కష్టపడితే ఫుడ్ వస్తుందో అనేది. చిన్నప్పటి నుంచి విలువైన మాటలు చెప్తే వాళ్ళు పెద్దోళ్ళు అయ్యేసరికి కొన్ని విలువలు తెలుస్తాయి. ఇంకా కొన్ని అయ్యాయి, ఇంకా కొన్ని బకెట్లు ఉన్నాయి, పాతేసాక నేను మీకు చూపిస్తాను. ఎందుకంటే అవి పాతడానికి టైం పడుతుంది, వీడియో చాలా పెద్దదైపోద్ది. అందుకని అమ్మయ్య, పెట్టడం అయితే అయిపోయింది. లైన్ అంతా ఇంకా ఇక్కడ వరకు మామిడి అల్లం పెట్టాను, ఇక్కడ వరకు ఆ నాలుగు. అలాగే గోడ మీద ఉన్న బకెట్లు మామూలు పసుపు పెట్టాను అనమాట. నేను తీసే వీడియోలు మీరు చూసేవాళ్ళు ఎవ్వరు చెప్పట్లేదు. చిన్న చిన్న కంప్లైంట్స్ ఉంటే చెప్పాలి కదా మరి. నేను మొన్న ఈ వీడియోలు టీవీకి పెట్టుకొని చూశాను అనమాట. ఎంత స్పీడ్గా తిప్పేస్తున్నానో, కళ్ళు నొప్పులు వచ్చాయి. మరి మీరు చెప్పాలి కదా, నాకు ఫోన్లో చూస్తే ఏం తెలియట్లేదు కానీ టీవీలో చూస్తే మాత్రం చాలా స్పీడ్గా తిప్పేస్తున్నాను. ఇదేమొచ్చి క్లవ్ బీన్స్ అప్పుడు వేసాను కదా, అది బాగా కాసింది. మళ్ళీ వేసాను, విత్తనాలు ఉంటాయి బ్లాక్ టబ్లో, బాగా వచ్చింది. అన్నిటికీ చూడండి స్లోగా తిప్పుతున్నాను ఇప్పుడు. అన్నిటికీ వేసాను, దొండ బర్బాటీలు అవిని. ఈ బర్బాటీలు బాగా వచ్చి చచ్చిపోయింది, దొండ కూడా డల్ అయిపోయింది బాగా. ఇంకా మనకి అక్కడ న్యూ గార్డెన్లో అంతా క్లీన్ చేసాక అప్పుడు బీర, బెండ, ఇంకా చిక్కుళ్ళు ఏమేమి ఉంటాయో అన్నీ అక్కడ పెట్టుకోవాలి. ఇంకా ఇంక ఇక్కడ పెట్టాలనుకోవట్లేదు. ఈ బాతు పిల్లలు వెళ్ళిపోతున్నాయని ఈ బకెట్లన్నీ గోడ ఎక్కించాను. ఇక్కడ కొన్ని బకెట్లు ఉన్నాయి ఈ లైను, ఇందులో బెండ పెడదాం. ఇంకా రండి ఇలాగ ఇక్కడ అప్పుడు మనం పసుపు వేసిన టబ్బుల్లోని ఒకటో రెండో ఉండిపోతాయి కదా కొమ్ములు, అడుగుని ఎంత తీసినా. ఇంకో ఒకటి వచ్చింది, మామిడల్లం అనుకుంటాను ఇది. ఇంక ఇక్కడ అల్లం వేస్తాను చూడండి, ఈ టబ్బులో వేస్తాను అల్లం. అల్లం ఇందులో వేస్తున్నాను. ఇగో చూడండి ఇలాగా వాడిపోయింది. మన ఇంట్లో వా తెచ్చు వాడుకోవడానికి తెచ్చుకున్నది వాడిపోతుంది కదా, అది పడే కన్నా ఇలా వేసేసుకోవడం. నేను ఇందులో సాయిల్ కలిపి ఉంచుకున్నాను ఆల్రెడీ. ఇలా నాటేసుకుంటే కొంత ఇలా ఎండిపోయింది, కొంత మంచిదే తెచ్చేసాను అల్లం. కొన్ని కొమ్ములు మంచి కొమ్ములు తెచ్చేసాను, చిన్న చిన్నవి ఉంటాయి కదా, మొలకలు వచ్చేసాయి ఆల్రెడీ. లాస్ట్ ఇయర్ వేసింది చాలా బాగా వచ్చింది అల్లం. మూడు సార్లు ఏకంగా హార్వెస్ట్ చేసే కన్నా అందులో ఉండగానే మూడు సార్లు కావలసినప్పుడల్లా కొమ్ములు పట్టుకెళ్ళేదాన్ని, అది బెటర్ మనకి. ఒకేసారి అల్లం హార్వెస్ట్ చేయకన్నా అలా ఉంచేసి టబ్బులోనే అయిపోయింది. అలా మనకు కావాల్సినప్పుడల్లా ఒక్కొక్క కొమ్ము పట్టుకెళ్ళామనుకోండి, ఊరి దూరుతుంది, వాడి ఇది వాడుకోవచ్చు. ఏమంటారు? ఓకే, ఇంక ఇట్లన్నిటికీ బకెట్ నీళ్ళు తెచ్చి కొంచెం కొంచెం జల్లేస్తాను. ఇంకా మిగతా కూరలు తర్వాత పెడదాం.
ఈ బుజ్జి టబ్బులో ఎన్ని రకాలు వేసానో చూడండి. ముందు కనకాంబరాలు వేసాను విత్తనాలతో, మళ్ళీ దాని విత్తనాలే మళ్ళీ ఇందులో వేసాను, చాలా బాగా వచ్చాయి. ఈ గోంగూర పింక్ తోటకూర పుట్టింది, వేయలేదు, పుట్టింది. ఇక్కడ విత్తనాలు ప్లేట్లో తెచ్చుకొని టబ్బులో పెట్టాను అట్లా వేయడానికని, ఆ విత్తనాలు పడి పుట్టిందన్నమాట. ఇంత బుజ్జి టబ్బులో ఎన్ని రకాలు మొక్కలు ఉన్నాయి చూడండి. అలాగే నాకు వేప చెట్టు అంటే చాలా ఇష్టం. ఇక్కడ టబ్బులో వేప చెట్టు వేసుకున్నాను. ఈ వేపాకుల్ని నేను పురుగులకి వాడతాను, రా ఎండిపోయిన ఆకులు మొక్కలకి వేస్తాను. ఇవి రుబ్బేసి కొంచెం పసుపు వేసి వాటర్లో కలిపి స్ప్రే చేస్తాను కొన్ని రకాల పురుగులకి, అలా యూజ్ అవుతుంది. ఒక పెరుగు బకెట్లో వేసుకున్నాను అనమాట, చాలా బాగా వచ్చింది. ఇది ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను ఉంటానండి. బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి. పసుపు అక్కడ విత్తనాలు పెట్టేసి ఇలా వచ్చాను, మొత్తం వర్షం పడిపోయింది. పగలంతా ఎండ, సాయంత్రం వర్షం, రోజు ఇంక ఇదే. ఎలా అయితే మొత్తమే పెట్టడం అయిపోయింది.